క్రిస్మస్. మరి అందరు గట్టిగా చప్పట్లు కొట్టండి. మరి
అందరు నమస్కారాలు. క్రిస్మస్ శుభాకాంక్షలు అందరికి.
మీ మధ్యలోనికి వస్తున్నాడు అన్న, అందరు కూడా వందనాలు చెప్పండి.
అందరు నమస్కారాలు, అందరికి శుభాకాంక్షలు. అందరికి అందరికి అందరు నమస్కారాలు. ఇక సరిపోతుంది, ఇట్లా వెళ్ళిపోతుంది, సరిపోతుంది. ఓకేనమ్మా, అందరికి దండాలు, అందరికి దండాలు. నాయకత్వానికి, పుర ప్రముఖులకు క్రిస్మస్ పండుగ పర్వదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అందరికీ కూడా అంగరంగ వైభవంగా ప్రపంచవ్యాప్తంగా కూడా క్రిస్మస్ సంబరాలు జరుగుతూ ఉన్నాయి. వేములవాడ నియోజకవర్గంలో కూడా అనేక ప్రాంతాల్లో ఆయా ప్రార్థన మందిరాల్లో క్రైస్తవ సోదర సోదరులందరూ కూడా చేరి ప్రార్థనలు జరుపుతూ ఈ పండుగ సందర్భంగా, ఈ పండుగ పర్వదిన సందర్భంగా యేసు ప్రభువుని లోక కళ్యాణం జరగాలని, లోకశాంతి జరగాలని, శాంతియుత వాతావరణంలో స్నేహభావంతో ప్రజలందరూ కూడా కలిసిమెలిసి జీవిస్తూ ముందుకు సాగాలని, ప్రతి ఒక్క కుటుంబం కూడా ఆనందమయ జీవితంతో, సుఖమయ జీవితంతో, ఆయురారోగ్యాలతోటి ఐశ్వర్యంతో ఉండాలని, సకాలంలో చక్కటి వర్షాలు పడాలని, పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు కూడా ముందుకు సాగాలని చెప్పని ఈనాటి ప్రార్థనా మందిరాల్లో జరుగుతున్నటువంటి క్రిస్మస్ వేడుకలలో మీ ప్రార్థనలన్నీ కూడా ఫలించాలని నేను కూడా ఈ క్రిస్మస్ పండుగ పర్వ సందర్భంగా యేసు ప్రభువును కోరుతా ఉన్నాను. అందరికీ తమ ఆశీస్సు సంపూర్ణంగా అందజేసి ప్రతి ఒక్క కుటుంబం కూడా, ఈ ప్రాంతంలో ప్రజలందరూ కూడా అందజేసి ప్రతి ఒక్క కుటుంబం కూడా ముందుకు సాగే విధంగా ఇప్పుడు మనం కోరిన కోరికలన్నీ కూడా ఇవ్వాలని చెప్పి సందర్భంగా ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ, నేను 1995లో జిల్లా పరిషత్ సభ్యుడిగా ఎంపిక అయినప్పటి నుండి కూడా ప్రతి ఏటా డిసెంబర్ 25వ తేదీ వచ్చిందంటే, 1వ తారీఖు వచ్చిందంటే ముందుగా మినీ క్రిస్మస్ల పేరిట అనేక ప్రాంతాల్లో ప్రార్థనలు జరపడం, సంబరాలు జరుపుకోవడం. హిందువులమైతే దసరా పండుగను ఘనంగా జరుపుకుంటాం. ఆ దేవుడిని కోరుతాం. ఇప్పుడు మనం కోరిన కోరికలే ఆ రోజు కూడా అమ్మవారిని. ముస్లిం సోదరులు సోదరిమణులు రంజాన్ పండుగను పర్వదినంగా భావిస్తూ వాళ్ళు కూడా చేసే ప్రార్థనలు ఈరోజు మనం కోరినటువంటి కోరికలే అల్లా దీవించాలని చెప్పని. ఈరోజు క్రిస్మస్ పండుగ పర్వదిన సందర్భంగా మీరందరూ చేసే ప్రార్థనలు కూడా అందరూ బాగుండాలని. మన లౌకిక దేశంలో మతాలు ఏవైనప్పటికీ వారి వారి యొక్క ఆలోచనకు అనుగుణంగా ఆయా మతాలను విశ్వసిస్తూ ముందుకు పోతున్న తరుణంలో అందరి భావన ఒకటే, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి, అందరూ కూడా సుఖ సంతోష ఆయుర్వేదంతో ఉండాలని చెప్పిన ఆలోచనతోటి ముందుకు పోయేటువంటి ఈ దేశంలో, ఈ లౌకిక దేశంలో మనందరం కూడా ఉండడం ఇది మన ప్రజాస్వామ్యంలో ఒక చక్కటి, అది ప్రజాస్వామ్యానికి బ్రహ్మాండమైనటువంటి పేరు తెచ్చేటువంటి కార్యక్రమంగా మనం భావించున్నట్టు శాసనసభ్యుడిగా వారు అన్నట్టు రేవంత్ రెడ్డి గారి ఆ సహకారంతో, ఆశలతోటి ప్రభుత్వ విప్పుగా కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నారు. ఇప్పటికే ఉదయంలో కోనరావుపేట మండలానికి పోయి రావడం జరిగింది. ఇప్పుడు నాంపల్లి గ్రామంలో, తర్వాత మీరు, తర్వాత శాతనపల్లి, మూడపల్లి, ఈ విధంగా అనేక ప్రాంతాల్లో ఆహ్వానించినటువంటి వారందరి దగ్గరికి, లేదా నేను 1990 నుంచి పదవుల్లో లేనప్పుడు కూడా పోతున్నటువంటి ప్రార్థన మందిరం దగ్గరికి వెళ్ళి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ అందులో భాగంగా మీ మధ్యలోకి రావడం, ఈ పండుగ వాతావరణంలో మీరు చూపినటువంటి ఆదరణ, అభిమానం, మరి ఆ ప్రార్థన మందిరంలో ఇచ్చినటువంటి ఆశీస్సులు లేదా మీరు చేసినటువంటి సన్మానానికి మరి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ క్రిస్మస్ పండుగ పర్వదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇటీవల జరిగినటువంటి ఎన్నికల్లో వారు అన్నట్టుగానే శాసనసభ్యులు గెలుపొందడానికి మీ పాత్ర కూడా ఉంది.
మీటింగ్లో ఉన్నా, ఒక 5 నిమిషాలు ఫోన్ చేస్తా.
అందుకే మీ అందరూ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు కూడా సభ ద్వారా ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబో రోజుల్లో అందరం కలిసికట్టుగా ఉండి మన మన ప్రాంతాల అభివృద్ధిని చేసుకుందాం. మన ప్రాంతాల్లో ఉన్నటువంటి సమస్య పరిష్కారం ధ్యేయంగా పనిచేస్తాను. మీకున్నటువంటి వ్యక్తిగత కష్ట సుఖాల్లో కూడా పాలు పంచుకున్నటువంటి నేను ఇంతవరకు అవకాశం మీకు ఏ విధంగా అయితే ఇచ్చిందో ప్రస్తుతం కూడా అలానే ఉంటానన్న మాట సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ, ఎన్నికల్లో వచ్చినప్పుడు చెప్పిన మీ బిడ్డగా ఉంటాను, ఈ రోజు కూడా మాట ఇస్తున్నా మీ బిడ్డగా ఉంటా. ఏ పనైనా నిర్భయంగా ఇంతవరకు ఏ విధంగా చెప్పారో అదే విధంగా చెప్పే ప్రయత్నం చేయండి. ఆ సమస్య పరిష్కారం కోసం నేను ప్రయత్నం చేస్తానని మాట కూడా ఈ సందర్భంగా మీకున్నటువంటి పెద్దలందరూ కూడా తెలియజేస్తూ మరొకసారి క్రిస్మస్ పండుగ పర్వదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇక్కడ 12 గంటలు రావాలి, 1.5 గంట 20 నిమిషాలు లేటుగా నడుస్తుంది షెడ్యూల్.